నమస్తే అండి, నా పేరు పిల్లప్పారావు. నేను విశాఖపట్నం నుండి మాట్లాడుతున్నాను. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వంద రోజులు, సూపర్ సిక్స్ అని ఒకటి చెప్పి అధికారంలోకి వచ్చారు. ఎలాగ అధికారంలోకి వచ్చారో జనాలకి తెలుసు, ప్రజలకి తెలుసు. అది ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు వంద రోజులకి ఎప్పుడు ఎవరు పరిపాలనిస్తున్నారు అనేది లేదు. కానీ ఒకటే ఒక పెన్షన్, మూడు నెలలు పెన్షన్ ఇచ్చారు. ఒక నెల ఏమో ఏడు వేల రూపాయలు, ఒక నెల నాలుగు వేలు, ఒక నెల నాలుగు పదిహేను వేలు. సూపర్ సిక్స్లో అది ఒక్కటే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఎంతో మంది పెన్షన్ ఎగ్గొడతారు. అలాగే అది వచ్చిన తర్వాత తుఫాను తుఫాను ఇంతవరకు విజయవాడ చరిత్రలోనే కనీసం వంద సంవత్సరాల చరిత్రలోనే ఇలాంటి తుఫాను రాలేదు, ఇలాగ జరగలేదు. మొత్తం ఎంత జనాభా ఇదైపోయారు, ఎంత చేశారు. మనం అది చూడక అది చేసుకోవాలి, అది చూడాలి దానికోసం. లేకుండా నాయకుల్ని ఎంపీలు కొండాలు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కొండాలు, ఇదే మనకు కావాల్సింది. అక్కడ రాష్ట్రం అలాగే తయారైపోతుంది. విజయవాడ అంతా రాజధాని ఏటయింది, రాజధాని అంతా మునిగిపోయింది. మనం ముందు అవి చూడకంట ఏవో కొనడాలు, ఇంకా ఇలాంటివి ఇంత మెజార్టీ వచ్చినా ఇంకా ఎవరిని కొండాలు, ఎంపీలు కొండాలు, రాజ్యసభలు కొండాలు, ఎమ్మెల్సీలు తీసుకోవడాలు, డైవర్ట్ చేసి ముందు పరిపాలన చెయ్యాలి. పేదలు ఎంతమందో ఎలాగ ఉంటున్నారండి. ఏదో సోయింగా మనం మధ్యలో ఒక దగ్గర చూసేసుకుంటే అక్కడ ఎక్కడెక్కడో ఉండు ఏవో అందట్లేదు, అవి చూడాలి ముందు. ఎంతో చెయ్యాలి, సేవ చేయాలి. చూడండి, వాలంటీర్లు లేయడం వల్ల ఎంత ఇబ్బంది. వాళ్ళకి పదివేలు ఇస్తానన్నారు, ఏం చేశారండి? ఇచ్చారా? ఇప్పుడు ఆ లేక వాళ్ళు ఉంటే ఏ ఇంటికి వెళ్ళి ఏ సామాన్లు ఇవ్వాలన్నా వాళ్ళు ఇచ్చేవారు. ఏం జరిగినప్పుడు ఎవరు ఇస్తున్నారు? ఎవరికీ లేదు. ఏదో ముందుకి ముందున ఎవరుంటే వాళ్ళకి ఏమైనా అందుతున్నాయి తప్ప మిగతా వాళ్ళు ఓ టెన్ పర్సెంట్ అంతే, నైంటీ పర్సెంట్ ఎవరికి లేవు. ఎక్కడెక్కడో పల్లెటూరులో లోపల లోపల ఉంటారు. అవన్నీ ఎవరికి తెలుస్తుందండి? వాలంటీర్స్కి అందరికీ తెలుసు అన్ని ఇళ్ళలోని. వాళ్ళంటే ఈ రోజు ఎంత బాగుంది, అక్కడ ఎలా జరుగుతుందో చూడండి. విజయవాడ మనం ఏదో చెప్పుకోవడం, మన వీడియోల్లో చెప్పుకోవడం కాదండి, ప్రజలకి తెలుసు. ప్రజలు చూస్తున్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ప్రజలు చెప్పుకుంటున్నారు ఎలాగనేది, ఏం చేయాలి, విజయవాడ ఎలాగైపోయింది అనేది. ఆ ఎప్పుడో బ్రహ్మంగారు అన్నారు, విజయవాడ ఆ ముక్కు పుడక తాకుతుంది నీరని. కనీసం ఇంకొక దగ్గరికి వచ్చింది, అంత నీరు వచ్చింది. ఇంకా కొద్ది ఒక నాలుగు రోజులుగానైతే బ్రహ్మంగారు కాలజ్ఞానం అయిపోయింది. విజయవాడ అలా జరిగింది. మనం పేదల కోసం కొంతమంది కొంత నాయకులకి ఏడు తెలుసండి, కొంత నాయకులు ఎక్కితే పేదలకు నష్టం, వాళ్ళకి లాభం. కొంతమంది నాయకులు ఎక్కారనుకోడు పేదలకి బాగుంటుంది, వాళ్ళకి నష్టం వస్తుంది. అలాగే జరుగుతుంది ఇప్పుడు. నాయకులు ఒక్కొక్క మనుషులు ప్రజలకి మంచి చేయడాన్ని చేయాలి. మన ఫోటోలు కాదండి, ముందు ఏం చేయాలండి ప్రజల కోసం. మన నాయకత్వం ఇచ్చిన తర్వాత, మనకేదో ఎన్నుకున్న తర్వాత ప్రజలు ఏదైనా మంచి మార్గంలో వెళ్తారు. పది మంది ఇరవై మంది పర్సంటేజ్ జనాలకి ఇచ్చేసి అక్కడ మీద ఎనభై మంది పర్సంటేజ్ ఏమైపోతున్నారు? ఎంతమంది, లక్షలాది మంది. దేనికైనా సరే ముందు జాగ్రత్త ఉండాలి. మనం గేట్లు ఎత్తేటప్పుడు కనీసం వాళ్ళకి చెప్పి వాళ్ళందరినీ దగ్గర కూర్చి ఎక్కడికో పంపించిన తర్వాత చేస్తే ఆస్తి నష్టాలు ఎంత జరిగింది, కనీసం వాళ్ళ వస్తువులైనా తీసుకొని ఎక్కడికో వెళ్తూ ఉంటారు. ఎంత జరిగిందండి, ఎంత ఇదండి, అది ఎంత అన్యాయం జరిగిందండి. ఆ గేట్లు చెప్పా చేయకుండా ఎత్తేస్తే ప్రజలు ఎంతమంది ప్రాణ నష్టం తక్కువే జరిగింది, ఆస్తి నష్టాలు అండి, వాళ్ళ జీవితాలు ఏటవుతాయండి? మళ్ళీ వాళ్ళకు వాళ్ళు కోలుకోవడానికి ఎంత టైం పడుతుంది, ఎన్ని సంవత్సరాలు పడుతుందండి ఆ ప్రజలకి? వాళ్ళు ఏమైపోతారండి? ఎలాగా అంతా పోయాయి. అలా ఇంట్లో సామాన్లన్నీ, వాళ్ళ వస్తువులు అన్నీ, బట్టలు అన్నీ పోయి ఒక మనుషులు మిగిలారు కొంతమంది అంతే. ఆ మనుషులు మళ్ళీ ఎప్పటికి ఎదుగుతారు? మీరు కనీసం వాళ్ళకి ఏంటి ఇస్తారు, ఏం చేస్తారు? ఏమీ లేవు. ఏదో మనం ఏం చేతి రాజకీయం కోసం చేయకూడదండి. ఇలాంటి పరిస్థితుల్లో మనం అందరినీ ఆదుకోవాలి, ఆదుకొని అందరికి చెయ్యాలి అని అందరికీ చెప్ప. ఎంతమంది వీడియోలు వీడియో ముందుకు వచ్చి చెప్తున్నారు ఎవరికి అందలేదని. ఎవరో మీ మీ అనుకూలమైన వీడియోలు ఉన్నాయి కొన్ని, వాళ్ళు చెప్తారు అన్నీ అన్నీ బాగా జరిగిపోతాయి, అందరికి ఇస్తున్నా. పది మందికి ఇచ్చిన తర్వాత మనం ఇంకా తొంభై మంది సంగతో, మన దగ్గరికి వచ్చిన వాళ్ళు పది మంది, పదిహేను మంది, ఇరవై మంది, ఈ ఎనభై మంది మంది వాళ్ళకి ఏటి అందుతున్నాయని ఎక్కడెక్కడో ఉంటుంది. మనం వాడికి వెళ్ళగలమా? ఏదో మనం బయటికి ఇలా కనిపించినట్టుగా బోట్ ఎక్కిపోతే అయిపోద్ది, అక్కడ ఉన్న జనాలు చూసేస్తే అయిపోద్ది. అందరినీ కాపాడాలి. ఒక చీఫ్ మినిస్టర్ అంటే ఒక తండ్రిలా, రాష్ట్రానికి తండ్రిలా అంటాడు. ఈ జనాలందరికీ, అందరినీ, ఏ పార్టీలు కాదు, అందరినీ కాపాడాలి, అందరికీ సమకూర్చి బాగుండాలి. వాళ్ళు ఏదో మనకి ఎంత చేయిస్తే కొంచెం మీరు ఎవరనేది కాదు, పార్టీలతో సంబంధం లేదు, ప్రజలు కాపాడాలండి ఎవరైనా. ఇలాంటి పనిలోని ప్రజలు ఆదుకోవడమే పని ఎవరైనా సరే. ఈ ఈ కొనుగోలు ఇవన్నీ పక్కన పెట్టేయండి, ఇవన్నీ వేస్ట్. ముందు జనాల కోసం చూడండి, జనాలు కాపాడండి. జనాల ఆస్తులు పోయి ప్రాణ నష్టాలు ఎన్నో జరిగాయి, ఎంతో మంది చనిపోయారు. వరదలు వరద వరద కొట్టుకుపోయి ఆస్తులు పోయాయి. అది కొంచెం చూసి మీరు పేదలు ఆదుకుంటారని కోరుకుంటూ.